Hello viewers, welcome to Oneindia Telugu. ఒకవైపు భారీ ట్రాఫిక్, మరోవైపు భయంకరమైన వర్షం. రెండు రోజులుగా ముసిరి పట్టి ఉన్న భాగ్యనగరం, ఎటు చూసినా పొంగి పొర్లుతున్న నాళాలు. ఈ క్రమంలోనే మనకు కనపడకుండా యమపాశాలు మన చుట్టూనే ఉన్నాయి, ముఖ్యంగా మనం ముందే ఉన్నాయి. ప్రస్తుతం మనం మాదాపూర్ మెట్రో స్టేషన్కి దగ్గరలో ఉన్న హండ్రెడ్ ఫీట్ రోడ్డు వద్ద ఉన్నాం. ఇక్కడ రోజు ఈ ప్రాంతంలో చాలా రద్దీగా ఉంటుంది. ఇక్కడ తిరిగే వాహనదారులు కూడా ఇక్కడ ఒక పెద్ద గుంతుందని ఎవరు గమనించరు. కానీ ఆదమరిచి వస్తే మాత్రం అది పెను ప్రమాదానికి దారితీసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం, వర్షం పడింది, అక్కడ దాదాపు అడుగున్నర లోతు గుంత పడింది. ఒక వాహనదారుడు ఎస్పెషల్ ఒక టూ వీలర్ వచ్చిందంటే మాత్రం ఆడ చాలా పెద్ద ప్రమాదంగా మారే అవకాశం ఎక్కువగా ఉంది. మన కళ్ళ ముందే చాలా మంది వాహనదారులు కూడా వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే వర్షాకాలం ఏంటంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఇప్పుడు మనందరం ఒకసారి లుక్ వేద్దాం. ఎందుకంటే హైదరాబాద్లో ఎప్పుడు ఏ నాలా ఎటు తెరుచుకొని ఉండిద్దో, ఎక్కడ పెద్ద గుంత పడి ఉండిద్దో ఎవ్వరూ చెప్పలేరు. ఈ గుంతల కారణంగానే భారీగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ట్రాఫిక్ జామ్ అయింది, వర్షం పడింది, త్వరగా ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్దాం అనుకునే లోపు మనకు కనపడకుండానే గుంతలు మన ఎదురుగా ఉంటాయి. వాటిలో ఒక్కసారి బైక్ బ్యాలెన్స్ చేసుకునే క్రమంలో ఒక్కసారి అక్కడ కాలేసామంటే అక్కడ గుంతుందని ఎవరు ఇమాజినేషన్ చేసుకోలేం. వెంటనే కింద పడే అవకాశాలు ఉన్నాయి, గాయాలు పాలయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ క్రమంలోనే వెనక నుంచి వచ్చే వాహనాలు కూడా వాళ్ళు బ్రేక్ కొట్టడం కొద్దిగా లేట్ అయిందంటే అవి మన మీదకి దూసుకొచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ముఖ్యంగా ఈ వర్షాకాలంలో జనాలందరూ కూడా హైదరాబాద్లో ఉండేవారు ముఖ్యంగా నాలాల విషయం దగ్గర కానీ లేదంటే రోడ్ల మీద కానీ ఒకటి సార్లు చూసుకొని వెళ్ళాలి. ఎక్కువగా నీరున్న ప్రాంతంలో ర్యాష్గా వెళ్ళబోయేదానికంటే చిన్నగా వెళ్ళి సేఫ్గా ఇంటికి వెళ్తేనే బెటర్. ఒకటికి రెండు సార్లు చూసుకోండి. మీరు ప్రయాణించే గమ్య మార్గంలో ఈ రోజు ఏమైనా కొత్తగా గుంత పడిందా, అది ఎక్కడుందో చూసుకోండి. మీ తోటి ప్రయాణికులు కూడా ఇబ్బంది కలిగించకుండా సేఫ్గా ఇంటికి చేరండి. Thank you for watching.